Hi అండి, ముందుగా మన V I P T V Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే అండి. కాకినాడ పోర్టులో ప్రజలకు అందాల్సిన బియ్యం అంతా కూడా ఎక్స్పోర్ట్ అయ్యి వేరే వేరే దేశాలకి స్మగ్లింగ్ మాఫియా లాగా వెళ్ళిపోతున్నాయి. ప్రజలకి అందాల్సిన బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నారు ఇతర దేశాలకు అని చెప్పేసి నిఘా వర్గాల ద్వారా ఆయన తెలుసుకొని ఆయన వెళ్ళి మొత్తం చెక్ చేసి ఆ బియ్యాన్ని సీజ్ చేసి ఇది ప్రభుత్వం నుంచి ప్రజలకు అందాల్సిన బియ్యమే అని సీజ్ చేసిన Pawan Kalyanని అభినందించాల్సిందే తప్పనిసరిగా. అయితే నా నా యొక్క ముఖ్య ఉద్దేశం, నేను చెప్పే మాట ఏంటంటే, ఇప్పుడు ఏ ఆ సముద్రం ఆ షిప్లో ప్రజలకు అందాల్సిన బియ్యం వెళ్తున్నాయి. దీన్ని అరికట్టడానికి ఒక నిఘా వర్గం కావాలి, కొంతమంది పోలీసులు కావాలి, ప్రభుత్వం దీని గురించి ఆలోచించాలి, ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, ఈ పంపిస్తున్న వాడిని పట్టుకోవాలి, జైల్లో వేయాలి, వీడికి రాచమర్యాదలు మళ్ళీ జైల్లో చేయాలి. ఇదంతా నష్టం, ప్రజల సొమ్ము దుర్వినియోగం, ఇదంతా కూడా గతంలో జరిగింది, ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతూ వస్తుంది. అది ఏ విధంగా అంటే, మనం చేయాల్సింది ఆ పోర్టు దాకా బియ్యం ఎందుకు వెళ్తున్నాయి? ప్రజలకి మీరు ఇస్తున్నారు, ప్రజలు వాటిని తింటున్నారా? హండ్రెడ్లో ట్వంటీ పర్సెంట్ ప్రజలు కూడా ఆ బియ్యాన్ని తినటం లేదు. గతంలో సన్న బియ్యం ఇస్తాను ఇస్తాను ఇస్తానని చెప్పేసి సన్న బియ్యం ఎందుకు ఇవ్వట్లేదంటే, ఎవడికి చెప్పాం, ఎవడమ్మా మొగుడికి చెప్పాం సన్న బియ్యం ఇస్తామని చెప్పి అని ఒక ఎదవ మాట్లాడితే అదే ప్రాసెస్ ఇప్పుడు కూడా జరుగుతుంది. కనీసం పేద నిరుపేదవాడు ప్రభుత్వం ఇచ్చే బియ్యాన్ని అన్నం వండుకొని తన కంచంలో వేసుకొని నోటి దాకా తీసుకెళ్లే పరిస్థితి లేదు. ఈ బియ్యాన్ని ఒక పేదవాడి కంచంలో అన్నం అయ్యేలాగా మీరు చూస్తే ఈ ఎక్స్పోర్ట్లు, ఇంపోర్ట్లు, ఈ దొంగతనాలు, ఈ బియ్యం మాఫియా చేసిన వాడిని పట్టుకోవటం చేయటం, ఈ లక్షల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని కాపాడటం, ఇదంతా నిఘా పెడతాం, ఇదంతా ఖర్చు ఉండదు, ఇదంతా తలకాయ నొప్పి ఉండదు. ఒక్కటే ఒక పని చేయాలి. ఏం పని అంటే, మంచి బియ్యం మీరు నలభై రూపాయలకు ఎంతకో రైతుల దగ్గర కొంటున్నారు, చేస్తున్నారు, జనానికి ఫ్రీగా ఇస్తున్నారు. నలభై రూపాయలకి ఎటువంటి బియ్యం వస్తాయి? గతంలో జరిగిన తప్పే మార్పులు చేర్పులు లేకుండా ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. మనం చేయాల్సింది ఎవరినో పట్టుకోవటం కాదు, ఎక్కడి నుంచి వెళ్తున్నాయో అక్కడ ఆపేయటం. ఆపేసి దీంట్లో ఏంటి ప్రాబ్లం, ఎందుకు ప్రజలు దీన్ని యాక్సెప్ట్ చేయట్లేదు, ఎందుకు ఈ బియ్యాన్ని ప్రజలు ఇంట్లో వండుకొని తినటం లేదు అనే దాని గురించి ఒక్క దృష్టి పెట్టండి. ఎవ్వరు ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ దాకా ఎవ్వరు ఈ బియ్యాన్ని తినటం లేదు. కేవలం ఇది పదులు ఇరవైలు సంఖ్యలో మారతా, ఇక్కడిక్కడే మారతా ఎక్కువ మొత్తంలో బయటికి వెళ్తుంది.
అట్లా వెళ్లకుండా ఉండాలంటే కేవలం మీరు చేయాల్సిన పని ఏంటంటే, నలభై రూపాయలకి ఎటు తిరిగి కొంటున్నారు కాబట్టి ఇరవై ఐదు రూపాయలు పెట్టి మీరు కొన్నా కూడా మంచి బియ్యం వస్తాయి. నలభై ఐదు యాభై రూపాయలకి బీపీటీలు వస్తున్నాయి. మరి నలభై ఐదు రూపాయలకి మీరు కొంటున్నారు, దరిద్రమైన బియ్యం ఇస్తున్నారు. ఉపయోగం ఏంటి? ఎవరు తింటున్నారు అవి? ఎవరికి ఉపయోగం లేదు. మీరు ఈ బియ్యం కానీ మార్చి సన్న బియ్యం, మంచి బియ్యం ఇస్తే ఎవ్వరు కూడా, ఏ ప్రజలు కూడా ఎవ్వరు దీన్ని వదిలిపెట్టుకోరు. చక్కగా తీసుకెళ్ళి ఇంట్లో తీసుకెళ్ళి అన్నం వండుకొని కడుపు నిండా తింటారు. ముఖ్యంగా ప్రభుత్వం చేయాల్సిన పని ఇదే. అప్పుడు ఇవన్నీ ఎక్స్పోర్ట్లు, ఇంపోర్ట్లు, మాఫియాలు అన్నీ ఆగిపోతాయి. దేనికి ప్రభుత్వం ఒక రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు. ఇదంతా ప్రజల సొమ్ము. ప్రజల సొమ్ము దుర్వినియోగం కాకుండా మీరే, ఈ కూటమి ప్రభుత్వమే కాపాడాలి.